యుద్ధాలు ఊరికే జరగవు. దాని వెనుక కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు, స్వార్థ ప్రయోజనాలు ఇలా అనేకముంటాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ మిలిటరీ దాడి వెనుక ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు రాజకీయం దాగుందా? మరొకసారి ప్రధానమంత్రి పదవి చేపట్టాలన్న నెతన్యాహు ఆశలు నెరవేరేందుకే ఈ యుద్ధం చేశాడా? గాజా యుద్ధంతో జరిగిన రాజకీయ నష్టాన్ని ఇరాన్పై సైనిక చర్యతో నెతన్యాహు భర్తీ చేసుకున్నారా? దేశ ప్రయోజనాల కన్నా వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసమే గాజా యుద్ధాన్ని నెతన్యాహు కొనసాగిస్తున్నారు అన్న మెజారిటీ ఇజ్రాయేల్ అభిప్రాయాన్ని ఇరాన్తో యుద్ధం మార్చివేసిందా?
ఈ ఏడాది మార్చిలో హమాస్తో కాల్పుల విరమణపై వెనక్కి తగ్గి ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు రాజకీయ ఆత్మహత్యకు పాల్పడ్డారనేది విశ్లేషకుల అభిప్రాయం. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టకముందే ఆయన ప్రతినిధి కుదిర్చిన కాల్పుల విరమణ ఒప్పందం హమాస్ దగ్గర బందీలుగా ఉన్న వారిలో కొందరు విడుదలకు అవకాశం కల్పించింది. దీనికి బదులుగా తమ జైళ్ల నుంచి వందల సంఖ్యలో పాలస్తీనా పౌరులను ఇజ్రాయెల్ విడుదల చేసింది. యుద్ధాన్ని ముగించడానికి సంప్రదింపులు జరిపే ముందు మరింత మంది బందీలను విడిపించడం, గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాలను క్రమంగా ఉపసంహరించుకోవడం తర్వాతి దిశలో భాగంగా జరగాల్సి ఉంది. సంక్షోభంతో అలసిపోయిన పాలస్తీన్లను ఇజ్రాయేలీలు అత్యంత వినాశకర యుద్ధం ముగింపు గురించి ఆలోచించారు. కానీ బెంజమిన్ నేతన్యాహుకు యుద్ధం ముగించడం ఇష్టం లేదు. గాజా అంతటా మళ్లీ దాడులకు ఆదేశాలిస్తూ హమాస్ను పూర్తిగా తుడిచిపెట్టేదాకా పోరాటం కొనసాగుతుందని నేతన్యాహు ప్రకటించారు. ఈ పరిస్థితుల్లో మిగిలిన బందీలను గాజా నుంచి సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి ప్రాధాన్యం తగ్గిపోయింది. దీనిపై చాలా మంది ఇజ్రాయేలు, ముఖ్యంగా బందీల కుటుంబాలు ఆగ్రహంతో ఉన్నారు. తమ వారి భద్రత, దేశానికి మంచి చేయడం కంటే తన రాజకీయ మనుగడకి నేతన్యాహు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని బందీల కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
నెతన్యాహుకు ఆదరణ తగ్గిపోయింది. సాంప్రదాయవాదులు అందుకు భిన్నంగా ఉండేవారిని ఐక్యంగా ఉంచడం ద్వారా ప్రభుత్వాన్ని నడపడానికి ఆయన చాలా సవాళ్లను ఎదుర్కొంటున్నారు. కాల్పుల విరమణ నుంచి వెనక్కొచ్చిన 3 నెలల తర్వాత ఇరాన్పై సాధించిన మిలిటరీ విజయంతో ఇప్పుడు ఆయన ఉత్సాహంగా కనిపిస్తున్నారు. ముందస్తు ఎన్నికలు, మరొకసారి ప్రధానమంత్రి కావడం గురించి ఆలోచిస్తున్నారు.
ప్రధాని నేతన్యాహు లక్ష్యాలు ఇరాన్ యుద్ధం మాత్రమే కాదు, పశ్చిమేషియాలో ఆయన సాధించాల్సిన లక్ష్యాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇజ్రాయెల్ ప్రజల మద్దతు ఉన్నంతకాలం వాటిని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తానని ఇటీవల నేతన్యాహు చెప్పుకొచ్చారు. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ ప్రధానిగా ఎక్కువ కాలం పనిచేసింది ఈయనే. ప్రస్తుతం ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్లే యోచనలో ఉన్నారు. అయితే అది సవాళ్లతో కూడుకున్నదని తాజా సర్వేలు చెప్తున్నాయి. 12 రోజుల పాటు ఇరాన్తో సాగిన సంక్షోభం ద్వారా నేతన్యాహు ఆయన ఆశించిన స్థాయిలో గతంలో కోల్పోయిన ఆదరణను తిరిగి పొందలేకపోయారని తెలుస్తోంది. అనేక రకాలుగా విడిపోయిన ఇజ్రాయెల్ రాజకీయ వ్యవస్థలో సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణం చాలా క్లిష్టమైంది. 120 సీట్లున్న ఇజ్రాయెల్ పార్లమెంట్లో నేతన్యాహు లికుడ్ పార్టీ మెజారిటీకి చాలా దూరంలో ఆగిపోవచ్చని, అనేక చిన్న పార్టీల నుంచి మద్దతు కూడగట్టుకోవాల్సిన సవాళ్లు ఎదుర్కోవచ్చని మారవ్ న్యూస్ పేపర్ తాజా సర్వే తెలిపింది.
59% ఇజ్రాయేళ్లు బందీలను విడిపించేందుకు గాజాలో యుద్ధం ఆపాలని కోరుకుంటున్నారని కూడా ఆ సర్వేలో తెలిపింది. తన రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే నెతన్యాహు యుద్ధాన్ని కొనసాగిస్తున్నారని సర్వేలో పాల్గొన్న ఇజ్రాయేళ్లు 49% అభిప్రాయపడ్డారు. అధికార పగ్గాల కోసం అనేక మార్లు విధానాలను మార్చుకున్న రాజకీయ నాయకుడిని మెజారిటీ ఇజ్రాయేళ్లు ఎంతమాత్రం నమ్మడం లేదని విశ్లేషకులు అంటున్నారు. ముందస్తు ఎన్నికలకు వెళ్లడం అనేది నేతన్యాహుకు ఇరాన్పై దాడి చేయడం కన్నా ఎక్కువ ప్రమాదమని, ఎందుకంటే పశ్చిమేషియాలో వచ్చే 6 నెలల్లో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదని అభిప్రాయపడుతున్నారు.
రాజకీయ అవినీతికి పాల్పడ్డట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న నెతన్యాహు కీలకమైన క్రిమినల్ కేసులో త్వరలో విచారణకు హాజరు కావాల్సి ఉంది. తీరికలేని షెడ్యూల్, ఇరాన్తో యుద్ధం వల్ల విధించిన అత్యవసర పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని విచారణను వాయిదా వేయించడానికి నెతన్యాహు చేసిన ప్రయత్నాలను హైకోర్టు తిరస్కరించింది. ఈ కేసును రాజకీయ కక్షపూరిత చర్యగా నెతన్యాహు, ఆయన మద్దతుదారులు పదే పదే చెబుతున్నప్పటికీ నెతన్యాహు విచారణను ఎదుర్కోవాల్సిందేనని ఆయన ప్రత్యర్థులు డిమాండ్ చేస్తున్నారు.
నేతన్యాహు గొప్ప హీరో అని, పోరాట యోధుడన్న ట్రంప్ ఆయనపై విచారణ వెంటనే నిలిపివేయాలని లేదా ఆయనకు క్షమాభిక్ష పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. కేవలం కొన్ని రోజుల ముందే ఇరాన్తో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘిస్తుందన్న భావనతో నేతన్యాహు తీవ్ర పదాజలంతో బహిరంగంగా విమర్శించింది ఇదే ట్రంప్ అనే విషయాన్ని మర్చిపోకూడదు. అయితే ట్రంప్ జోక్యం అనాలోచిత చర్య అని, దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదని ఇజ్రాయెల్ ప్రజలు చాలామంది భావిస్తున్నారు. ఓ స్వతంత్ర దేశం న్యాయ వ్యవస్థలో ట్రంప్ జోక్యం చేయకూడదని ప్రతిపక్ష నేత యాయుర్ లాపిడ్ అన్నారు. ఇక గాజా యుద్ధాన్ని అనవసరంగా పొడిగించడం ద్వారా అంతర్జాతీయంగా ఇజ్రాయెల్పై దృక్పథానికి, దేశ ఆర్థిక ప్రయోజనాలకు నేతన్యాహు నష్టం కలిగించారనే భావన ప్రజల్లో ఉంది. హమాస్కు వ్యతిరేకంగా సాగుతున్న యుద్ధంలో గాజాలో 55,000 మందికి పైగా మరణించారు. యుద్ధ నేరాలు, గాజాలో మానవత్వానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలకు సంబంధించి నేతన్యాహుకు, మాజీ రక్షణ మంత్రి యోవ్ గల్లంటకు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు వారెంట్లు జారీ చేసిన విషయం మర్చిపోకూడదు. ఇజ్రాయేలీలు బందీలుగా ఉన్నప్పుడు, గాజాలో యుద్ధం కొనసాగుతున్నప్పుడు ఇజ్రాయెల్లో ఎన్నికలు నిర్వహించడం కష్టం కావచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే అనేక ఏళ్లుగా నేతన్యాహును గమనిస్తున్న ప్రత్యర్థులు విమర్శలకు ఆయన విషయంలో రెండో ఆలోచనకు తవ్వివ్వడం లేదు. 2026లో బెంజమిన్ నేతన్యాహు ప్రభుత్వం పదవీకాలం పూర్తవుతుంది. 26వ నెసెట్లోని 120 మంది సభ్యులను ఎన్నుకోవడానికి 2026 అక్టోబర్ 27 నాటికి ఇజ్రాయెల్లో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. మరోసారి ఆయన ఎన్నికల్లో గెలవాలనే ఉద్దేశంతోనే ఈ యుద్ధాలు చేస్తున్నారనే భావన ఒక వర్గం ప్రజల్లో బలంగా ఉంది. దేశం కోసం ఎంతో చేశానని కవరింగ్ ఇచ్చుకుంటున్నా ఆయనకు అంటిన అవినీతి మరకలే ప్రజలకు కనిపిస్తున్నాయి.